టీడీపీ వల్లే సీఎం అయ్యా స్పష్టం చేసిన రేవంత్ రెడ్డి ఆ పార్టీతోనే పేదలకు సేవ చేసే అవకాశం వచ్చింది. ప్రత్యేక పరిస్థితుల్లో మేము వేరే వేదికపై ఉన్న తెలుగుదేశం పార్టీతోనే మా ఎదుగుదల. చంద్రబాబు పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు, నేను కూడా పద్దెనిమిది గంటలు పనిచేస్తా, ఆయనలాగే పరిపాలన చేస్తా CM Revanth. Basavatarakam cancer hospital ఇరవై నాలుగవ వార్షికోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న Revanth. Basavatarakam Indo cancer hospital and research institute ఇరవై నాలుగో వార్షికోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఏపీ సీఎం చంద్రబాబుతో అభివృద్ధి పోటీపడే అవకాశం వచ్చిందన్నారు. గత పన్నెండు సంవ పన్నెండు గంటలు పనిచేస్తే సరిపోదన్న, కానీ ఇప్పుడు వారు పద్దెనిమిది గంటలు పనిచేస్తుంటే నేను మునుపట్ల పనిచేస్తే సరిపోదన్నారు. వారు నేతలు, అధికారులు కూడా పద్దెనిమిది గంటలు పనిచేసాల్సిందేనని స్పష్టం చేశారు. మనలో ఉన్న సామర్థ్యం వెలికి రావాలని, ప్రజలు గుర్తించాలంటే నైపుణ్యం గల ఆటగాడితో పోటీపడాలని పెద్దలు చెబుతుంటారంటారు. ఈరోజు పక్క రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి తర్వాత అభివృద్ధి సంక్షేమ సంక్షేమంలో వారితో పోటీపడి రాష్ట్రాన్ని ముందుకు సా నడిపించే అవకాశం నాకు వచ్చింది. రెండు కిలోల బియ్యం బసవతారకం ఆసుపత్రిని నిర్మించి పేదలకు పేదలకు అండగా నిలిచారని ఎన్టీఆర్ అన్నారు. ఎన్టీఆర్ మొదటి తరం అయితే రెండో తరం చంద్రబాబు, బాలకృష్ణ అని, మూడో తరం లోకేష్ భరత్ అని రేవంత్ రెడ్డి అన్నారు. ఎన్టీఆర్ మూడో తరం కూడా దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. ఇదిలా ఉంటే శంషాబాద్లో శంషాబాద్లో ఎకరాల్లో హెల్త్ టూరిజం హబ్ ఏర్పాటు యోచన చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్మించే హెల్త్ టూరిజం హబ్లో భారత్ బసవతారకం ఆసుపత్రికి స్థలం కేటాయించామని వెల్లడించారు. ఇక బసవతారకం సేవలను ప్రభుత్వం వినియోగించుకోవాలనుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. అనంతరం బసవతారకం మేనేజింగ్ ట్రస్టీ బాలకృష్ణ మాట్లాడుతూ క్యాన్సర్ మహమ్మారి ప్రజలను పట్టిపీడిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆసుపత్రి సేవల విస్తీర్ణ కోసం సీఎం సహకారం కోరామని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి కోరిన వెంటనే అంగీకారం తెలిపారని వివరించారు. దాతల సహకారంతో ఆసుపత్రి నేడు ఈ స్థాయికి చేరుకుందని హర్ష హర్షం వ్యక్తం చేశారు. బసవతారకం ఆసుపత్రి సేవలను మరింత విస్తరిస్తామని బాలకృష్ణ తెలిపారు.